Hi friends, welcome to my channel. మేము నిన్న ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న నెక్లెస్ రోడ్డు, అలాగే మన తెలంగాణ భవన్ తెలంగాణ భవన్ ఇవన్నీ చూడటానికని వెళ్ళాము. అక్కడ అన్నీ చూసిన తర్వాత వచ్చేసేటప్పుడు మా అబ్బాయి చెప్పాడు, imax దగ్గర కల్కి బుజ్జి ఉందని. మేము నమ్మలేదన్నమాట. సరే వెళ్దామని వెళ్ళాము. వెళ్ళేటప్పుడు నిజంగానే అక్కడ కల్కి సినిమాలోని బుజ్జిని చూశారు కదా, బుజ్జి ఉందన్నమాట. ప్రభాస్ డ్రైవ్ చేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మేమైతే నిజంగా అసలు నమ్మలేదన్నమాట. అసలు మేము అసలు ఉంటుందని ఎక్స్పెక్టే చేయలేదు. అంటే కల్కి సినిమా వచ్చి అప్పుడే చాలా రోజులు అయిపోయింది కదా, కానీ మేము నమ్మలేదు నిజంగా. కానీ అక్కడ వెళ్ళేటప్పటికి అన్ఎక్స్పెక్టెడ్గా బుజ్జి కనిపించింది. అలాగని మేము ఇంకా తెలుసు కదా అని చూడగానే మనం వీడియో తీసి సెల్ ఫోన్ తీసి హడావిడి చేస్తాము. అలాగే అందరూ హడావిడి చేయరు. కానీ లోనకి వెళ్ళడానికి లేదు, ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఆ సెక్యూరిటీ వాళ్ళని అడిగి రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసామన్నమాట. వాళ్ళు అసలు ఒప్పుకోలేదు లోనకి వెళ్ళి దిగుదామని. కాకపోతే ఆఖరికి ఎలా అయితే ఒప్పించి మా అబ్బాయిని లోనకి పంపించాము. అది టచ్ చేసాడు. ఆడ సంతోషానికి అవధులు లేవన్నమాట. చాలా బాగుంది బుజ్జి. సినిమాలో చూసింది వేరు, నిజంగా రియల్గా చూసింది వేరు. చాలా చాలా అంటే చాలా బాగుంది. అలాగే మా మిస్సెస్, నేను, మా అబ్బాయి, ఇదిగో వీళ్ళిద్దరూ వీళ్ళ హడావుడిలో వీళ్ళు ఉన్నారన్నమాట. మా అమ్మాయి చూసింది ఎంత ఆనందపడిపోతుందో. సినిమాలో చూసింది కదా, రియల్గా చూసేటప్పుడు చాలా ఆనందంగా ఉందన్నమాట. వెళ్ళినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఎందుకంటే మా అమ్మాయి చెప్తుంది మా మిస్సెస్ని ఇటు చూడు ఇటు చూడని. వాళ్ళ హడావుడిలో వాళ్ళు ఉన్నారు, మనం చూడమంటే ఎలా చూస్తారు? కాకపోతే వాళ్ళు ఫోన్లో వీడియో షూట్ చేస్తున్నారన్నమాట. చాలా బాగుంది, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే ఇంకొకటి, ఇక్కడ చాలా క్లౌడ్ ఉన్నారన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.